కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో గ్రామ పంచాయతీ సాధారణ నిధులతో నూతనంగా నిర్మించిన ముఖద్వారం మరియు స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు స్వర్గీయ నలుబోలు రాఘవరెడ్డి విగ్రహాలను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం పోతిరెడ్డిపాలెం గ్రామంలో ఎం ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు నలభై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షలతో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనం ప్రారంభోత్సవం మరియు జెడ్పీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు అరవై లక్షలతో పోతిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ నందు వివిధ ప్రాంతాలందు నూతనంగా నిర్మించిన సైడు కాలువలు ప్రారంభోత్సవం మరియు నవరత్నాలు పేదలందరికీ కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు ఇంటి రిజిస్ట్రేషన్ పట్టాలు పంపిణీ చేసిన నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో డిఐఏబీ చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజనబాబు రెడ్డి, సర్పంచ్ నలుబోలు శ్రీవాణి, నలుబోలు సుబ్బారెడ్డి, ఎంపీపీ పార్వతి, శివుని నరసింహారెడ్డి, రామిరెడ్డి, మల్లికార్జున రెడ్డి, ప్రసాద్ రెడ్డి, పోతిరెడ్డిపాలెం వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మడిష్యామి తన్మా భవతు తత్కారమౌదు అవతమాం
కొంచెం ఎన్నికరా, ఎన్నిక ఆంధ్ర ఎన్నికరండి, ఎన్నికరా పిచ్చావు
आते हो जी गई टेंशन पड़ते।
మీరు నికాల్ వాళ్ళ లాగేస్తాను. ఏం చేయాలా? అడిగారు నాకు.
ఓం శాంతి శాంతి శాంతి. తద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా.
ఈరోజు పోతిరెడ్డిపాలెం గ్రామంలో మన శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సహకారంతో ఎంపీ లాడ్స్ నుంచి గ్రామానికి మొదటగా వారధి సెంటర్ దగ్గర ఆర్చి కట్టడం, దాదాపు పది లక్షల రూపాయలతో ఆర్చి నిర్మాణం జరిగింది. అక్కడ రాష్ట్రంలోనే అసెంబ్లీ టైగర్గా పేరు తెచ్చుకొని ఆయన ఉన్నన్ని రోజులు అసెంబ్లీలో ఉంటే ఏ రోజు కూడా అసెంబ్లీకి గైరు హాజరు కాకుండా ప్రతిరోజు అసెంబ్లీ జరిగిన రోజులు ఆయన గైరు హాజరు కాకుండా ఉండటం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సోమశిల ప్రాజెక్టు కానీ, తెలుగంగా ప్రాజెక్టు కానీ, తద్వారా కాళహస్తి నుంచి గూడూరు ఇటువంటి మెట్ట ప్రాంతానికి ఆ రోజు ప్రాజెక్టు ప్లాన్లో ఇవన్నీ లేకపోయినా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మనం ఈ మెట్ట ప్రాంతాలకి మనం సాగునీరు తాగునీరు ఇవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన గుర్తుగా ఆయన గుర్తుగా ఈ ఆర్చిక ఒక సైడు ఆయన విగ్రహాన్ని, ఇంకో పక్క ఈ గ్రామానికి పూర్తిగా అభివృద్ధి కోసం ఆయన ఉన్నన్ని రోజులు సేవ చేసిన నలుబోలు వీర్రాఘవరెడ్డి గారి రెండు విగ్రహాలు పెట్టడం చాలా సంతోషం. ఈ రెండు విగ్రహాలు పెట్టిన నలుబోలు సుబ్బారెడ్డి గారికి, సర్పంచి శ్రీవాణి గారికి మన అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్ నిధుల్లోంచి దాదాపు నలభై మూడు లక్షల అరవై వేలతో ఇక్కడ సచివాలయం లేదు, అది చాలా ఇరుగ్గా పాత అయితే పడిపోయిన పరిస్థితి ఉండింది. ఈరోజు చాలా నూతన హంగులతో అన్ని వసతులతో ఇక్కడ నలభై మూడు లక్షల అరవై వేలతో సచివాలయం ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా జెడ్పీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల్లోంచి దాదాపు అరవై లక్షల రూపాయలతో పోతిరెడ్డిపాలెం గ్రామంలో సైటు కాలువలు నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు మన ఎంపీపీ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవటం జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా దీనికి అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.